అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి 15వ భాగం. సాయంత్రం వ్యాహ్యాళికి బయలుదేరారు విష్ణువర్ధన్ రావు, జయలక్ష్మి. ప్రతిరోజు అలా షికారుగా వచ్చి వారు పలకరించే వేళ అందరూ తమ నివాసాల బయటకు వచ్చి నమస్కారాలతో తమ విన్నపాలు విన్నవించుకునేవారు. అయితే ఇటీవల అతడి ఎదురుగా వచ్చేవారు, మాట్లాడేవారు తక్కువగా ఉంటున్నారు. ప్రతి ఇంటా మనుషులు ఇద్దరైనా పడకలపై ఉంటున్నారు. ఏవేవో జబ్బుల పేర్లు చెప్తున్నారు. చాలా పనులు వెనుకబడిపోతున్నాయి. జబ్బులు ఇంత ఎక్కువ అవ్వడానికి కారణమేమిటి అనే ప్రశ్నకు డాక్టర్ బాబు సరిగా మందులివ్వటం లేదు. పైగా అందర్నీ మాటిమాటికి తిట్టి అధికారం చేయడం, మురళమ్మతో షికార్లు కొట్టడం అని జవాబు చెప్పాడు జాన్. నోర్ముయ్, వంశీ గురించా నువ్వు చెప్పేది? దంపతులిద్దరూ ఒకేసారి అన్నారు. అమ్మా, మెల్లమెల్లగా తమరే తెలుసుకుంటారుగా. డాక్టర్ బాబు ఇదివరకులా లేరిప్పుడు. నమ్మకం చిక్కక జయలక్ష్మి ప్రతి మనిషిని పలకరించింది. ఆరాగా అడిగింది జబ్బుల విషయం. మా కర్మ తల్లి అన్నారు పొడిపొడిగా కొంతమంది. ఏ పెద్ద కూనీ కేసులోనూ సాక్ష్యమీయడానికి జడుస్తున్నట్లుగా చాలామంది పెదవి కదపలేదు. వంశీని చూస్తే అతడు ఎప్పటివలే ఉన్నట్టు కనపడినా వ్యక్తి కలవరంగా ఉన్నట్లు కనిపించాడు. వంశీ ఉత్తములు ఆంటీ, ఆయనలో మార్పు మాత్రం అసంభవం అన్నది మురళి. విష్ణువర్ధన్ రావు గంభీరంగా ఉండిపోయాడు. కానీ ఆయన కళ్ళలో బాధ స్పష్టంగా కనబడుతుంది. తన ఆదర్శ సౌధం పునాదులు కదిలినట్లే బాధపడుతున్నాడు. తిరిగి వచ్చి వరండాపై కూర్చున్న అతడి వదనంలో బాగా నీరసం కనిపించింది భార్యకు. మురళి, అంకుల్కి త్వరగా టీ గాని డ్రింక్ గాని తీసుకురా. పరుగున వెళ్ళి డ్రింకుతో తిరిగి వస్తున్న మురళిని ఎవరికీ కనిపించని వరండా మలుపులో అటకాయించాడు ఆనంద్. మురళి, ఇది నా మేనమామ ఇల్లు. ఈ ఇంటికి ఆస్తికి కానున్న యజమానిని నేను. నీ పుట్టుపూర్వోత్తరాలు ఏమిటో అందరికీ చెప్పి యాగీ చేయగలను. అంచేత ఎవరికీ నాపై చాడీలు చెప్పి నీ గొయ్యి నువ్వు తీసుకోకు. ఆమె భయపడింది. ముళ్లకంచెపై బట్ట వంటి నా బ్రతుకు అంకుల్కు సాయపడలేకుండా ఉన్నది. వంశీపై అభాండాలు వేస్తుంటే నేను నోరు మూసుకు చూడవలసి వస్తుంది అని దురపిల్లింది లోలోన. కనులు తుడుచుకుని తనను తాను సంభాళించుకుని వచ్చి విష్ణువర్ధన్ రావుకు పానీయాన్ని అందించబోతూ నివ్వెరపోయి నిలబడింది. అటు అతడి స్థితి అలాగే ఉన్నది. కారణం రంగనాథ్ సుడిగాలిలా రావటమే. చేతిలో బ్రీఫ్ కేస్ మినహా ఏమీ లేదు. జన్మశత్రువులను చూచినట్లు క్రూరంగా చూస్తున్నాడు. తెల్లబోయి చూస్తున్న స్నేహితుడిపై ఆకాశమంత ఎత్తు ఎగిరాడు. ఏమిట్రా ఆ చూపు? మిత్రుడిని కూర్చోమనైనా అనని వెధవ మర్యాద. నీ తప్పుడు పథకం నాకు తెలిసిపోయిందని కంగారా అది?
తన పొరపాటుకు నొచ్చుకుంటూ రంగనాథ్తో కరచాలనం చేయడానికి చేయి ముందుకు చాచాడు. కానీ అందుకు అంగీకారం లేనట్లుగా స్థిరంగా నిలబడ్డాడు రంగనాథ్ తీవ్రమైన చూపులతో. విష్ణువర్ధన్ రావు వేడుకోలుగా చూచాడు స్నేహితుడి వైపు. నీ మాటలు ఎప్పుడూ కారంగానే ఉంటాయి కానీ సంస్కారహీనంగా ఉండవు రంగా. ఇవాళ మాత్రం నువ్వు ఆ సంస్కారపు హద్దును దాటుతున్నావు, నువ్వే దాటించుతున్నావు. నువ్వు వస్తున్నట్టే నాకు తెలియదు రంగా. స్టేషన్కు రానందుకేగా ఇంత కోపం. నీ ఆహ్వానాలు అందుకోవడానికి రాలేదు, హఠాత్తుగానే వచ్చాను నా కొడుకుని దక్కించుకోవడానికి. ఎవడినైనా దత్తకు తెచ్చుకోగాని కుయుక్తులతో నా కొడుకును అపహరించటం దేనికి అంటూ జేబు నుండి ఒక ఉత్తరాన్ని తీసి బలంగా కొట్టినట్లే పడేశాడు స్నేహితుడి చేతిలో. రంగనాథ్కు ఎవరో రాసిన ఆకాశరామన్న ఉత్తరం అది. గొప్ప సంస్కర్తగా, విశాల హృదయుడిగా పేరు పొంది ఆ ఖ్యాతిని రాబోయే ఎన్నికలలో వాడుకొని మంత్రి పదవి పొందాలనే ఆకాంక్షతో విష్ణువర్ధన్ రావు మురళిని ఎలాగైనా డాక్టర్ వంశీకి అంటగట్టాలని చతురోపాయాలన్నీ ఉపయోగించుతున్నాడని, మురళీ వంశీల ప్రేమ కలాపాలు మితిమీరుతున్నాయని ఆ ఉత్తరంలోని సారాంశం. ఆగ్రహ వివసత్వంతో, తిరస్కారంతో మాట్లాడలేకపోయాడు విష్ణువర్ధన్ రావు. తీక్షణంగా చూచాడు రంగనాథ్ వైపు. అంతలోనే గుండెలో ఏదో విపరీత పోటు రాగా గుండెపై చెయ్యి వేసుకుని కిందికి వాలిపోయాడు. నేలను వాలి విపరీతంగా ఆయాసపడసాగాడు. అంతవరకు జగడానంతా దూరం నుండి భయం భయంగా చూస్తున్న జయలక్ష్మి, మురళి, మాణిక్యం పరుగు పరుగున వచ్చారు. తన ఆగ్రహాన్ని మరిచి రంగనాథ్ ఒరే విష్ణు అంటూ దగ్గరకు వచ్చి అతడిని శైత్యోపచారాలు చేయసాగాడు. అంతలో మురళి జ్ఞానం పొందిన దానిలా వంశీ కోసం పరిగెత్తింది. గుండె నొప్పితో పడిపోయారు అంకుల్ అని మాత్రం చెప్పి మెడికల్ చెస్ట్ చేతపట్టి పరుగు ప్రారంభించింది మరలా. వినగానే మొదట నివ్వెరపాటుకు లోనైన వంశీ వెంటనే తేరుకొని అవసరమైన ఇంజెక్షన్లు, టాబ్లెట్లు వగైరాలు గబగబా తీసి పరుగున వచ్చాడు. ఒరే వంశీ, ఇప్పుడప్పుడే వచ్చిన వాడవు, నీ వల్ల అవుతుందా? పట్నం తీసుకెళదామా అంటూ అతి దీనంగా అడుగుతున్న రంగనాథ్లో దర్పము, ఉగ్రత ఏమయ్యాయో తెలియదు. స్నేహితుడిపై కోపం మరిచిపోయాడు. అప్పటికే వార్త వ్యాపించిపోయి ఎక్కడెక్కడి వారు గుమిగూడారు. చెయ్యగలరు. వారం రోజుల నాడు అసిరయ్యకు ఇలా గుండె నొప్పి వస్తే వంశీబాబే కదా తగ్గించారు అన్నారు వాళ్లలో చాలామంది. కొద్దిసేపటికే వంశీ కృతకృత్యుడయ్యాడు తన సేవలలో. విష్ణువర్ధన్ రావుకు బాగా స్పృహ వచ్చింది. అంకుల్, ఏమైంది? కంగారు లేదు, మెల్లగా చెప్పండి. ఇప్పుడు బాగానే ఉన్నారుగా? విష్ణువర్ధన్ రావు పెదవులపై చిరునవ్వు, కనులలో జలభాండాలు నర్తించాయి. నువ్వు ఉండగా నాకేమవుతుంది వంశీ అంటూ తలనిమిరాడు. నా బ్రతుకు నిలిపావు వంశీ అంటూ జయలక్ష్మి నమస్కరించింది వంశీకి. ఆంటీ ఆశ్చర్యంగా వారింపుగా అన్నాడు. పర్వాలేదు బాబు, బ్రతుకు నిలిపిన వారు దేవుళ్లే, నువ్వు దేవుడివే మా పాలిట. ఏమైందో తెలియదు ఈయనకు హఠాత్తుగా. కారణం నేను ఏదో సంజాయిషిగా రంగనాథ్ చెప్పబోతుంటే అందర్నీ ఒక చేతితో వారించాడు వంశీ. మీరెప్పుడొచ్చారు డాడీ? సరే, తర్వాత మాట్లాడుకుందాం. అందరూ రండి, అంకుల్ని గదిలోకి తీసుకెళ్దాం. అంతా కలిసి శయ్యపై పరుండజేశారు అతడిని. ఇది గుండె జబ్బు కాదు, కానీ ఏదైనా హఠాత్ పరిణామానికి తట్టుకోలేని బలహీనత అంతే. నేను దగ్గరుంటాను, మీరెవ్వరూ ఈ గదిలో వద్దు అని అందర్నీ పంపేశాడు వంశీ. అయ్యో, నే బాగానే ఉన్నాను వంశీ, మరీ బెడ్ రెస్ట్ అని అంటే సరిపడవు. మా బంగారు తండ్రివి, నన్ను లేచి కూర్చోనియ్యి. పసిబిడ్డలా బతిమాలుతున్న విష్ణువర్ధన్ రావుని చూస్తే వంశీకి ఎప్పుడూ గౌరవమే. ఇప్పుడు ఆ గౌరవానికి ఆర్ద్రత తోడయింది. అంకుల్, ఇంకెప్పుడూ ఇలా రాకుండా ఉండాలంటే మీరు జాగ్రత్తలు తీసుకోక తప్పదు. పోనీ మా డాడీ మీ దగ్గర కూర్చుంటారు. మాటలు మాత్రం కుదరదు, మౌనమే. వేడిపాలు తీసుకొచ్చిన జయలక్ష్మి, వంశీ పర్వాలేదంటావా బాబు? ఎప్పుడూ ఇలా రాలేదు అన్నది కన్నీటితో. పర్వాలేదాంటీ, ఇది నేను తాగిస్తాను, మేము దగ్గరుంటాం, మీరు ఉండకూడదు ప్లీజ్. ఏదో విధమైన మాటలు వస్తాయి దగ్గరుంటే. ఇంతవరకు మౌనంగానే ఉన్నాడు ఆనంద్. ఇదంతా జరిగినప్పుడు అతడు తన గదిలో ఉన్నాడు 2 in 1 వింటూ. ఈ సంఘటనను తిలకించడానికి బయటకు వచ్చాడే కానీ అతడింకా విలాసంగా టేప్ రికార్డు పాటనే వింటున్నాడు, దానిని ఒక చేత పట్టుకొని. ఇప్పుడు మాత్రం ఆనంద్ ముందుకొచ్చి తీవ్రంగా అడిగాడు. ఏమిటాంటీ, మా మామయ్యకు ఇంత ఘోరంగా హార్ట్అటాక్ వస్తే అది కాదని నమ్మించుతున్నాడు. ఇలాంటి అనుభవం లేని డాక్టర్నా ఇటువంటి విషయాల్లో నమ్మడం? జయలక్ష్మి అయోమయంగా చూసింది. వంశీ తీవ్రంగా చూశాడు. ఆనంద్, పేషెంట్ దగ్గర లేనిపోని హడావిడి చేయకు ప్లీజ్. లేని రోగాలన్నీ ఎందుకు చెప్తావు? నోర్ముయ్, నీకేం మీ మామ కాదుగా. నువ్వు అసలు వైద్యం వచ్చిన వాడవే అయితే నిక్షేపంలా ఉండే ఇక్కడి మా మామయ్య గారి మనుషులకందరకు ఇదివరకు లేని జబ్బులు ఎందుకు వస్తున్నాయి? వంశీ నిర్ఘాంతపోయాడు. జయలక్ష్మి, విష్ణువర్ధన్ రావులు ఆలోచన తెగనట్లు సంశయాత్మకంగా చూడసాగారు. మామయ్య నడవండి, మనం పట్నం వెళదాం, ఇక్కడ వద్దు అన్నాడు ఖరారుగా ఆనంద్. అంకుల్, మీరు అసలు కదలవద్దు. మీకు నాపై నమ్మకం లేకుంటే పెద్ద డాక్టర్లను ఇక్కడికే తెద్దాం అన్నాడు వంశీ అభ్యర్థనగా. రంగనాథ్, జయలక్ష్మి కూడా అలాగే అనడంతో ఆనంద్ రెచ్చిపోయాడు ఆవేశంతో. మీరంతా అసలు ఆయన క్షేమం కోరేవాళ్లైతేగా, ఇందులో ఏదో గూడుపుటాణి ఉంది. నోర్ముయ్, జయలక్ష్మి, విష్ణువర్ధన్ రావులు ఒకేసారి అన్నారు. జయలక్ష్మి ఆజ్ఞాపూర్వకంగా అన్నది. అసలు వంశీ, రంగనాథ్ గారు మినహా ఈ గదిలో ఎవరూ వద్దు. నడు ఆనంద్, బయటికి నడు. నీకు అసలు ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలో తెలియదు. అందర్నీ చిన్నబుచ్చటమే కాని. ఆనంద్ నివ్వెరపాటుతో చూశాడు. విష్ణువర్ధన్ రావు ఏమీ మాట్లాడక గోడవైపు తిరిగి పడుకోవటం అతడిలో అగ్నికి ఆజ్యం తాగిస్తుంది. మామయ్యకు జబ్బు చేయగానే మీరంతా ఇలా అయిపోయారు. ఇందులో తప్పక ఏదో పథకం ఉంది. నేను వెళ్ళి మా అమ్మను తీసుకొస్తాను. మీ ఆటలు కట్టిస్తాను. అందరూ ఆశ్చర్యంగా చూశారు. మీ అమ్మ యాత్రలో ఉందిగా? లేదు, ఖండితంగా అన్నాడు. వచ్చి నీ అసలు రంగు బయట పెట్టగలదు మా అమ్మ.
ఆవిడకి అసలు ఎప్పుడూ అనుమానమే నీపై. నీకు నా మామయ్యపై ప్రేమ లేదని మాకు ఏనాడో తెలుసు. అందుకే ఆయన జబ్బును ఇంత నిర్లక్ష్యం చేయగలుగుతున్నావు నువ్వు. నిందలన్నీ విసిరేసి సుడిగాలిలా వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ అతడు జనం అందరి మధ్యకు వెళ్ళి బిగ్గరగా చెప్పాడు. జాన్, సాయి, అసిరయ్య, శంకరం, మాణిక్యం, సూర్యం రండి, అందరూ చూడండి. మీకు బ్రతుకు తెరువు కల్పించిన మీ అయ్యగారిని వీళ్ళంతా కడతీర్చాలని చూస్తున్నారు. ఆయనే లేకపోతే ఇక మీకు ఆధారం ఏంటి? కుక్కలు కూడా పడవు మీ పాట్లు. ఆయన్ని ఈ మురళీ, వంశీ, రంగనాథుల నుండి రక్షించుకోండి. నేను పట్నం వెళ్ళి వచ్చే వరకు ఆయన్ని జాగ్రత్తగా చూడండి. ఆయన భార్య కూడా ఇప్పుడు ఆయనకు శత్రువే. మంచి డాక్టర్ లేకుండా ఆయన్ని చంపేయాలని చూస్తున్నారు. ఆయన జబ్బుకు కారణమే రంగనాథ్. మీరందరూ చూశారు. ఆయన వచ్చి మామయ్య గారిని నానా తిట్లు తిట్టడం, అందుకే గుండె నొప్పి వచ్చింది ఆయనకు. ఇప్పుడు ఆ తండ్రి కొడుకులే ఆయనకు వైద్యం చేయడంలో అర్థముందా? కళాశాలలో యూనియన్ లీడర్ వగైరా పదవుల కోసం పోటీ చేసిన ఆనంద్ గొప్ప రాజకీయవేత్తలా ఆవేశంగా ఉపన్యాసమీయగలడు. అందుకే ఇప్పటి అతడి అనర్గళ ఉపన్యాసం విని చాలామంది ప్రభావితులయ్యారు. నాలుగు మాటలు అందంగా చెప్పేసరికి అవి నిజమైనా కాకున్నా జనం ఆకర్షితులవ్వడము, నిజంగా మేలు చేసిన వారిని విస్మరించటము, అనుమానించటము సహజంగా సంభవమే. ఇప్పుడు అదే జరిగింది. అగ్ని రగిలించి ఆనంద్ నిష్క్రమించాడు. అందరితో అంగీకరించక ఎదురు వాదించిన వారు సూర్యము, మాణిక్యము మాత్రమే. కానీ అధిక సంఖ్యాకులు అభిప్రాయానికే శక్తి ఎక్కువ. ఒరేయ్, అమ్మగారు అయ్యగారు లాంటి దేవుళ్లను ఇబ్బంది పెట్టకూడదురా. వంశీబాబు, మురళమ్మ రాత్రింబవళ్ళు మనకు చేసే సేవలకు ఇదెట్రా మనం తిరిగి ఇచ్చేది? చర్మం చెప్పులు కుట్టించినా తీరదురా ఆరి రుణం మనకు. చత్ నోర్మి, మొన్న రాత్రి వంశీగాడు నన్ను కొట్టలేదు అంటూ అసిరయ్య గట్టిగా అరిచాడు. అవునురా, కొట్టారు. ఎందుకు కొట్టారు? నీ బాగు కోసమేగా. ఈ మధ్య జాన్గాడికేదో దయ్యం పట్టిందిరా. అయ్యగార్లకు తెలియకుండా ఆడు మీకు నాటుసారా తెచ్చి పోస్తున్నాడు. మీరు మీ పనులకెళ్లకుండా రోగమని వంకపెట్టి, పైగా వంశీబాబు మందులివ్వటం లేదని చెప్తున్నారు. ఆ బాబు ఎందుకు కొట్టాడు నిన్ను మొన్న? తన మీద చాడీలు చెప్పినా ఈ సంగతులు అయ్యగారికి చేరనివ్వకుండా ఆయన కాచుకుంటున్నాడు. నువ్వు తప్పతాగి పక్క గుడిసెలోని సీతమ్మను అల్లరి పెడుతుంటే కాదు అయ్యగారు కొట్టారు నిన్ను? సూర్యం అలా తెగేసి అడగటం ఎవరికీ నచ్చలేదు. పోరా అయ్యోర్ల చెంచాగడా. పెద్దోళ్ళు ఖరీదైన సీసాల్లోది తాగుతారు, మనం కుండల్లో కాసింది తాగుతాం అంతే. శ్రమపడి పనిచేసి వళ్ళు నొప్పులు పోవాలంటే తాగుడు పడాలా మరి? ఆ నీతులు సెల్లవు. నడండ్రా, అక్కడ గొడవ చూద్దాం. జాన్ నాయకుడై జనాన్ని భవంతిలోనికి తీసుకెళ్లి విష్ణువర్ధన్ రావు గారి పడక గదిని సమీపించాడు, అడ్డు వచ్చిన వారిని తోసుకుంటూ. ఈ అనుకోని దృశ్యం జయలక్ష్మి ప్రభృతులను నివ్వెరపడేట్లు చేసింది.
అయ్యగారికి బాగానే ఉంది, కానీ మీరెవరూ ఇప్పుడు మాట్లాడించవద్దు, వెళ్ళండి, రేపు ఉదయం చూద్దురుగాని అంటున్న జయలక్ష్మిని కోపంగా అతి తిరస్కారంగా చూశారు. వెళ్ళం, మా అయ్యగారికి ఆ కుర్ర డాక్టర్ వైద్యం చేయకూడదు. ఆ బాబు కొడుకులు, ఆ పిల్లది మురళి అయ్యగారికి మంచినీళ్లు కూడా ఇవ్వకూడదు. అందరూ ఒక్కటై మూకుమ్మడిగా అరుస్తూ శాసించుతుంటే ఎవరికి వారే దిగ్భ్రాంతులయ్యారు. విష్ణువర్ధన్ రావు ఇంజెక్షన్ మత్తులో ఏమీ ఎరగకుండా పడుకున్నాడు. జయలక్ష్మి, వంశీలు నిస్సహాయులై చూడసాగారు. రంగనాథ్ సాధారణ వ్యక్తి కాదు. పరిస్థితిలోని ప్రమాదాన్ని పసిగట్టిన అతడి చేయి వెంటనే ట్రౌజర్ జేబు నుండి రివాల్వర్ బయటకు తీసింది. ఒరేయ్, ఎవరైనా నోరెత్తితే కాల్ చేస్తాను, జాగ్రత్త. ఏమిట్రా చూస్తున్నారు? నడవండి. ఎవరి పనులు వాళ్ళు నోరెత్తకుండా చేసుకోండి. ఏయ్ శంకరం, ఇలా రారా. ఏవి ట్రాక్టర్ తాళాలు, కారు తాళాలు ఇటియ్యి. నడవండి. కూరలు పీకిన పాములాగా అందరూ వెనుతిరిగారు. కానీ జాన్ పెదవులపై క్షణకాలం నిలిచిన విషపు నవ్వును, కళ్లల్లోని మెరుపును ఎవ్వరూ గమనించలేదు. రంగనాథ్ తనే స్వయంగా వెళ్ళి అక్కడి గూర్ఖాలను తొలగించి ప్రహరీ గేట్లు కూడా తాళాలతో బంధించి వచ్చాడు. ఎంతలో ఎంత మార్పు! తనలో తనే గొణిగింది జయలక్ష్మి. మీకేం పర్వాలేదమ్మా, నేనున్నాను, భయపడకండి. ఒక్కొక్కప్పుడు ఇలా అనుకోనివి జరుగుతాయి. అయినా నేను వీడికెప్పుడూ చెబుతూనే ఉన్నాను, అడ్డమైన నేరస్తులను చేరదీయవద్దని. ఈ మాటలు వింటూ మురళీవదనం భూమిలోనికి కృంగిపోయింది. గోపెమ్మ బలవంతంపై జయలక్ష్మి, రంగనాథులు ఏదో కొంచెం తిన్నారు. కానీ మురళీ వంశీలు మాత్రం విష్ణువర్ధన్ రావును వదిలి ఒక్క క్షణం కూడా బయటకు రావడానికి ఒప్పుకోలేదు. మీరు పడుకోండి ఆంటీ, మేం చూసుకుంటాం అంకుల్ని అని చెప్పినా వినలేదు జయలక్ష్మి. పగలంతా శ్రమపడి అనేక విధాలా అలసిపోయి ఉన్న వంశీ రాత్రి 9 గంటల వేళ విష్ణువర్ధన్ రావు శయ్య వద్ద నుండి లేచి వచ్చాడు. మురళి, పగలంతా గడిచింది. రాత్రి ఈ జనం ఎలాగుంటారో తెలియదు. ఈ మధ్య రాత్రుళ్ళు తప్పదాగుతున్నారు కూడా. నువ్వు ఇక్కడే ఉండి అవసరమైతే నన్ను పిలు. 11 గంటల ప్రాంతంలో ఒకసారి మళ్ళీ లేపి పాలు ఇవ్వు. నేను బయట నాన్నగారి దగ్గర కూర్చుంటాను. అందరం కాపలా కాయనిదే ఏ ప్రమాదమైనా జరగొచ్చు. అలాగే నేను చూసుకుంటాను అంకుల్ని, వెళ్ళండి అంటున్న మురళీవదనంలో నీలి నీడలను అతను గమనించకపోలేదు. రివాల్వర్తో అటూ ఇటూ గస్తీ తిరుగుతున్నాడు రంగనాథ్. అటుపక్కన చేత పెద్ద దుడ్డుకర్రతో సూర్యం కాపలా తిరుగుతున్నాడు. ఇటు జయలక్ష్మికి సహాయంగా మాణిక్యం, గోపెమ్మ, మరో ఇద్దరు యువతులు కూర్చున్నారు. వంశీ వచ్చి చేతులు విరుచుకుంటూ వరండాలో అటూ ఇటూ నాలుగడుగులు వేసి తండ్రి పక్కన నిలబడ్డాడు. రంగనాథ్ సిగ్గుతో తల వంచుకున్నాడు. మీరెందుకింత హఠాత్తుగా వచ్చారో నాకు తెలియదు డాడీ. కానీ అంకుల్కు మాకు మీరే పెద్ద బలం ఇప్పుడు. చూడగా ఏదో పెద్ద కుట్ర జరుగుతున్నదా అనిపిస్తుంది. తల పంకించాడు రంగనాథ్. జయలక్ష్మి అడిగింది, బాబు, మందులన్నీ సరిపడగా ఉన్నాయా? ఉన్నాయండి, అన్నీ ఎక్కువగానే తెచ్చాను మొన్న నేను బజారుకెళ్ళినప్పుడు.
పూర్వం లేని మందుల అవసరము, రోగాలు ఇప్పుడు అసలు ఎందుకు వస్తున్నట్లు వంశీ? ఇక్కడ ఒక డాక్టర్ అంటూ లేనప్పుడే వీళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. నువ్వు వాళ్ళకేమీ జాగ్రత్తలు నేర్పి ఇంకా ఆరోగ్యవంతుల్ని చేయలేదా? ఈ రోగాలు వస్తాయని ఎందుకనుకున్నావు? వంశీ కొన్ని క్షణాలు ఆ దీపకాంతిలో తండ్రిని చూస్తుండిపోయాడు. తర్వాత నెమ్మదిగా జవాబిచ్చాడు. డాడీ, కన్నబిడ్డను కూడా నేరం చేస్తే క్షమించరు మీరు. అందుకే మీరెంత కోపిష్ఠులైనా నాకు ఇష్టం. ప్రశ్న అందరి ఎదుట నిలబెట్టి దోషిని అడిగినట్లు అడిగారు మీరు. అవును వంశీ, నేను కన్నతండ్రిని గనుక అధికారంగా అడుగుతున్నాను. కానీ అందరి మనసులలో ఈ రకం ప్రశ్నలు ఉండబట్టే నీపై గౌరవం దిగజారిందని నేననుకుంటున్నాను. నువ్వు తప్పతాగి రాత్రులు ఇక్కడ అల్లరి చేస్తున్నావని నాకు ఆకాశరామన్న ఉత్తరాలు వస్తున్నాయి. డాడీ, భూమిలోనికి కృంగిపోతున్న ఆర్తనాదంలా ఉన్నదా స్వరం. అతడు చివాలున జయలక్ష్మి వైపు తిరిగి ఆమె వైపు తదేకంగా చూశాడు. జయలక్ష్మి బాధగా నవ్వింది. వంశీ, నాకు నీపై అనుమానం లేదయ్యా. మీ నాన్నగారు దూరంగా ఉన్నారు కనుక ధూర్తులు రాసినవి నమ్మారు. నీ బుద్ధిమంతనం నాకు తెలుసు. కానీ నాకు కొన్ని సందేహాలున్నాయి. ఈ మధ్య బజారు నుండి వస్తున్న బిల్లులలో నువ్వు వైన్ బాటిల్స్ కొన్నట్లు పెద్ద పెద్ద మొత్తాలలో నాకు బిల్లులు వస్తున్నాయి. ఆ ప్యాకేజెస్ తెచ్చి జాన్ స్వయంగా నీ గదిలో ఉంచటం కూడా చూశాను. నీ బుద్ధి అటువంటిది కాదని నాకు తెలుసు. మురళి కూడా అలాగే అన్నది. కానీ అడిగితే బాధపడతావని నేను ఇంతకాలం అయోమయంలో ఉన్నాను. నా పేరున వైన్ బాటిల్సా? మీరు నమ్మారా ఆంటీ? నువ్వు చెప్పు సమాధానం. ఉస్సురంటూ నిట్టూర్పు వెలువడింది వంశీ నుండి. ఆంటీ, క్షమించాలి, నేనేం చెప్పలేను ఈ విషయాలు. మందుల పెట్టెలు మినహా ఇవి నా గదిలో ఉండటం నాకు తెలియదు మరి. కానీ చెప్పు వంశీ, కొన్ని విషయాలు దాచిపెట్టడం వల్ల కూడా ఎన్నో ప్రమాదాలుంటాయి. ఇటీవల ఎన్నో రాత్రులు నువ్వు నీ గదిలో లేవు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.